చేస్తాను.
Okay sir.
మన ప్రియ ప్రియతమ నాయకుడు ఎమ్మెల్యే నాగరాజు గారికి, మన నాయకుడు ఎమ్మెల్యే నాగరాజు గారికి, మన ఎమ్మెల్యే నాగరాజు.
ఫోను రాదన్న, ఫోను నీదే ఫోను అన్న, ఫోన్ అన్న, ఫోన్ అన్న. ఫోన్లు కొద్దిగా అడ్డం. నాగరాజన్న గారి నాయకత్వం, నాగరాజన్న గారి నాయకత్వం, నాగరాజన్న గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
ఇక్కడ చూడండి సార్. ఎస్, ఒక్క నిమిషం. Okay okay yes, ready sir, ready.
అది ఎండ కొట్టాలి కదా. ఇప్పుడు శ్రీనివాస్ యాదవ్ మిగిలిందట, వాడిని బ్లాక్ లిస్ట్లో పెట్టాలి ఇక లాభం లేదు. వానికి మొన్న మూడు కోట్ల బిల్లు కూడా ఇచ్చారు. రైట్,
వెనక జరగండి, ఇటు కూడా మీరు జరగండి, ఇటు కూడా జరగండి, ఇటు కూడా లోపలికి జరగండి.
Okay sir, okay okay sir, smile smile, ఇక్కడ చూడండి సార్.
అన్న వచ్చింది ఆ గొర్రె ఫోటోలు పంపిద్దాం, కెమెరాలు ఎవరు వాడకండి.
Okay sir, thank you thank you.
ల్యాక్స్తోని sanction చేపించి టెంకాయ కొట్టడం జరిగింది. Rajarao contractor and concern D E అందరు కూడా వారిని పిలిచి తక్షణమే దీన్ని స్టార్ట్ చేసే విధంగా ఈ యొక్క కాలనీ వాసులకు చిరకాల వాంఛ, అంటే గత పదేళ్ల నుండి చూస్తున్నారు. అది ఎంతోమంది శ్రీనివాస్ యాదవ్ కూడా సగం వేసి విడిచిపెట్టేశాడట. అది నేను ఇమీడియట్లీ రిపోర్ట్ రాయమని చెప్తున్నాను. రిపోర్ట్ రాసి ఇది కూడా కంప్లీట్ అయ్యే విధంగా మన ఈ రాజారాంని కంప్లీట్ చేయమని కూడా రిక్వెస్ట్ చేస్తాను, లెటర్ కూడా పెడతాను. ఎందుకంటే ఇది మంచి కనెక్టివిటీ, హైవేకు కనెక్టివిటీ రోడ్ ఇది. వంగపాడు, తర్వాత మల్లారెడ్డిపల్లి, చాలా గ్రామాలకు, పెగడపల్లి, వంగపాడు, అన్ని గ్రామాలకు అతి దగ్గరలో ఉన్న, నగరానికి దగ్గరలో ఉన్న విలీన గ్రామంలో ముఖ్యమైన గ్రామం అన్ని గ్రామాలు. సో వాటికి కనెక్టివిటీ రోడ్స్ అన్నింటినీ కూడా ఈ యొక్క టర్మ్లో అయ్యేటట్టు చూస్తున్నాం. విలీన గ్రామాలకు వన్ బై థర్డ్ వచ్చే ప్రా ఎందుకంటే విలీన గ్రామాలకు ఒకటి బై మూడు వచ్చే ఇన్కమ్ సోర్స్లోకి వెళ్ళి ఇవ్వాలి. సో తప్పనిసరిగా దానిపైన ఫోకస్ చేసి ఈ కనెక్టివిటీ రోడ్స్ అన్నింటినీ కూడా కంప్లీట్ చేయించే బాధ్యత తీసుకుని హైదరాబాద్ తెచ్చిన ముఖ్యమంత్రి గొప్ప ముఖ్యమంత్రి గారు. ఆయన ఎప్పుడన్నా వచ్చి చూసిందా? గత ప్రభుత్వంలో ఆర్టీసీ బస్సు మన టెంపుల్ దగ్గర, కరీంనగర్లో టెంపుల్ కాడ పడ్డది. ఏ టెంపుల్ అది? మన కొండగట్టు టెంపుల్. ఎవరన్నా పోయి చూసిండా? కానీ మా ముఖ్యమంత్రి అట్లా కాదు, ఎక్కడ ఉన్నా కూడా ఏరియల్ సర్వేనే చేస్తాడు. ప్రధానమంత్రి కూడా ఏరియల్ సర్వే చేస్తాడు, ఎవరైనా కూడా ఏరియల్ సర్వే చేసి అధికారులను ఎప్పుడప్పుడు ఆయన is not a boss. Boss మీకు తెలుసు ఎక్కడ ఉంటాడు, ఆఫీస్లో కూర్చొని ఆర్డర్లు ఇస్తాడు బాస్, లేకుంటే ఫామ్ హౌస్లో పండుకుంటాడు బాస్. మా మా ముఖ్యమంత్రి గారు బాస్ కాదు, is a leader.